Thotakura kodiguddu ukkiri. ఏంటి పేరు కొత్తగా ఉంది అనే కదా అనుకుంటున్నారు. ఆకుకూరతో చేసే ఈ Ukkiri కొంతమందికి తెలిసి ఉండొచ్చు, మరి తెలియని వాళ్ళు ఉంటే సో వాళ్ళ కోసమే ఈ recipe తోటకూర కోడిగుడ్డు కూర, సారీ Ukkiri. నాలాగా కోడిగుడ్డు porutu అనే బ్యాచ్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే మా వారిలాగా Ukkiri అని పిలిచే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. recipe అయితే డెడ్ ఈజీ అండి. జస్ట్ ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పసుపు వేసి వేయించుకోవాలి. కడిగి పెట్టుకున్న తోటకూరను వేసేసి కలిపేసి మూత పెట్టేస్తే కొద్దిసేపటికి మగ్గిపోతుంది. బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని వేసి పైన కాస్త సాల్ట్, కారం స్ప్రింకిల్ చేసేసి మూత పెట్టి మగ్గించేస్తే ఒక సైడ్ అంతా బాగా వేగుతుంది. 2-3 పార్ట్స్గా కట్ చేసుకుంటూ ఫ్లిప్ చేసి బ్యాక్ సైడ్ కూడా కొంచెం కారం యాడ్ చేయండి. మీరు కావాలంటే ధనియా జీలకర్ర పొడి కూడా యాడ్ చేయొచ్చు, టేస్ట్ కొంచెం ఎలివేట్ అవుతుంది. నాకైతే పెద్ద ముక్కలుగా ఇలా స్క్రాంబుల్ చేసుకోవటం నచ్చుతుంది. కొంతమంది ఉక్కిరిలాగా చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు. సో మీకు నచ్చినట్టు స్క్రాంబుల్ చేసుకొని చక్కగా హాట్ రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీకు తోటకూర ప్లెయిన్గా తినాలనిపించలేనప్పుడు ఇలా ట్రై చేయండి.